ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలర్ సంస్థ ఒకటైన మలబార్ గోల్డ్ డైమండ్స్ తమ విజయవాడ షోరూంలో మైన్ డైమండ్స్ షోని డాక్టర్ కీర్తి చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కీర్తి చౌదరి మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అతివేగంగా పెరుగుతున్న నమ్మకమైన జ్యువెలరీ బ్రాండ్ మలబార్ గ్రూప్ సంబంధించిన మూలమైన సంస్థ అని అన్నారు. ఈ సంస్థ తమ విజయవాడ షోరూంలో ప్రత్యేక వజ్రాభరణాల ప్రదర్శనను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం షోరూం కస్టమర్లు శశికళ, సిహెచ్ భవానీ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో జ్యువెలరీ తీసుకుంటున్నామని, నాణ్యత అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉంటాయన్నారు. అనంతరం షోరూం హెడ్ అర్జున్ మాట్లాడుతూ ఈ డైమండ్ షోలో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు సముదాయాన్ని అందిస్తున్నారు. మీకు నచ్చి సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడ షోరూంలో పంతొమ్మిది డిసెంబర్ నుండి ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుందని తెలిపారు. మలబార్ షోరూం మార్కెటింగ్ మేనేజర్ కాసిం మాట్లాడుతూ ఈ డైమండ్ షోలో భాగంగా వజ్రాభరణాల కొనుగోలుపై వజ్రాల విలువలో ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. సొంత వజ్రాభరణాల ఎక్స్చేంజ్ పై వంద శాతం విలువను పొందండి. ఈ ఆఫర్లు రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండు వరకు మాత్రమే ఉంటాయన్నారు. వినియోగదారులు కొనుగోలు చేయాలనుకున్న బంగారం విలువలో పది శాతం ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని పొందవచ్చు. తద్వారా భవిష్యత్తులో పెరిగే బంగారం ధరల నుండి లబ్ధి పొందవచ్చు. ఈ ఆఫర్ ద్వారా నగలు కొనుగోలు చేసిన వారు బుక్ చేసిన రోజు ధర లేదా కొనుగోలు చేసిన రోజు ధర ఏ ధర తక్కువ ఉంటే ఆ ధర చెల్లించే సదవకాశం ఉందని తెలిపారు.
వెడ్డింగ్ కలెక్షన్ డైమండ్స్లో మంచి డిజైన్స్ ఉన్నాయి మలబార్లో. And even twenty five percent off కూడా ఇస్తున్నారు, up to twenty five percent stone cost మీద.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఏంటి
నేను almost like seven to eight year eight years నుంచి వస్తాను.
క్వాలిటీ ఎలా ఉంటుంది?
Definitely one of the best and finest quality.
Good name good name.
Doctor Keerthi Chowdary.
Twenty fourth వరకు ఏంటంటే ఇక్కడ డైమండ్ షో అనేది ఉంది. సో మీకు వెడ్డింగ్ జ్యువెలరీ కానీ ఆర్ పార్టీ జ్యువెలరీ కానీ మీకు ఏదైనా కూడా సో మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ ట్వంటీ పర్సెంటేజ్ ఆఫర్లో ఉంటుంది. సో మీరు తప్పకుండా అయితే ఇక్కడ విజిట్ చేయాలి. సో బెస్ట్ క్వాలిటీతో పాటు బెస్ట్ క్వాంటిటీ కూడా, లైక్ క్వాంటిటీ టైప్ ఏంటంటే ఇంకా మీకు చాలా మంచిగా ఉంటుంది డైమండ్ అండ్ మీకు అంతా చాలా బాగుంటుంది అనమాట. సో కంపల్సరీ విజిట్ చేయండి, ఓకేనా? వెడ్డింగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది.
మేడం, మీరు కూడా మాట్లాడండి.
ఈవినింగ్ అండి. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఈ రోజు నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు డైమండ్ ఫెస్టివల్ పెట్టడం జరిగింది. సో ఈ ఫెస్టివల్ ఏంటంటే మనకి లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, గోల్డ్ కానీ, డైమండ్స్లో కానీ, ప్రీషియస్లో కానీ, సో డైమండ్లో ఎస్పెషల్లీ మంచి మోడల్స్ అనేది ఈ ఎక్స్పోలో పెట్టడం జరిగింది. సో మనకి డైమండ్ కాస్ట్లో up to twenty percent offer కూడా ఉంది. సో విజయవాడ నగర ప్రజలందరూ ఈ అవకాశం వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.